Welcome to my channel Koustubham. కాలం అప్పుడప్పుడు కక్ష కడుతుంది, ఇబ్బంది పెడుతుంది. అలా అని నీ సహనాన్ని కోల్పోకూడదు. ఒకరోజు వస్తుంది కాలం కూడా. ఆ రోజు నీవు ఏమిటి అన్నది ప్రపంచానికి తెలియజేస్తుంది, తెలుసుకో. నిజాయితీగా ఉండటము ఒక యుద్ధం లాంటిది. యుద్ధంలో ఒంటరిగా నిలబడటం ఎంత కష్టమో, సమాజంలో నిజాయితీగా ఉండటం కూడా అంతకన్నా కష్టం, తెలుసుకో. ఎవరైనా నవ్వితే నీ వలన నవ్వాలి కానీ మిమ్మల్ని చూసి నవ్వకూడదు. ఎవరైనా ఏడిస్తే మీకోసం ఏడవాలి కానీ మీ వలన ఏడవకూడదు. ఇంట్లో మంచినీళ్లు అయిపోతే బిందె పట్టుకొని సముద్రము వద్దకు వెళ్ళము. అలాగే చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా అర్థం చేసుకున్న వాళ్ళ దగ్గర మాత్రమే మన సంతోషాన్ని, బాధను పంచుకోగలము. బానిసతత్వం తప్పు కానప్పుడు ప్రపంచంలో ఏ తప్పు తప్పు కిందకు రాదు. కావాలి అనుకున్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ధనం ఎంత ఉన్నా కొనలేనిది గుణం, బుద్ధి. ఒక్కసారి పోతే తిరిగి రానిది ప్రాణం. మనసులో ఎంత బాధ ఉన్నా నవ్వుతూ బ్రతకటమే జీవితం. Thanks for watching. Like, share and subscribe my channel.